nigha news స్వాగతం. రంపచోడవరం ఏజెన్సీలో 1/70 చట్టం అమలు చేయడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారని ఆదివాసీ సంక్షేమ పరిషత్ ప్రధాన కార్యదర్శి కుంజ శ్రీను ధ్వజమెత్తారు. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గంగవరంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆదివాసీ ప్రాంతంలో చట్టాలు 100% అమల్లో ఉన్నా అవి కేవలం పేపర్ ప్రకటనకే పరిమితం అవుతున్నాయి తప్ప ఆచరణలో ఉండడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఏజెన్సీలో భూ బదలాయింపు గిరిజనేతల నుండి గిరిజన ఇతరులకు, గిరిజనుల నుండి గిరిజనేతరులకు బదలాయించే తగల లేకపోయినా రంపచోడవరం ఏజెన్సీలో అధికారులు అండదండలతో ఇటువంటి కార్యక్రమాలు కొనసాగుతున్నాయని వాటిని అరికట్టకపోతే రాబోయే కాలంలో గిరిజన చట్టాలు పూర్తి శాతం నీరుగారి ప్రమాదం ఉందని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో చోడి ప్రదీప్, డివిజన్ ప్రధాన కార్యదర్శి కంగల్ అబ్బాయి దొర, ఆదివాసీ మండల అధ్యక్షులు కలముల ప్రసాద్, చోడి ఏడుకొండలు, హనుమంతు, శివరామకృష్ణ, జోగిరాజు, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత వర్ధిల్లాలి, ఆదివాసుల ఐక్యత వర్ధిల్లాలి. 1/70 చట్టాన్ని అమలు చేయాలి. 1/70 చట్టాన్ని అమలు చేయాలి. 1/70 చట్టాన్ని అమలు చేయాలి. జై ఆదివాసీ, జై జై. భాగంగా మేము మీడియా ముఖంగా ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ మా ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరఫున తెలియజేసేది ఏంటంటే, మరి ఆదివాసీ ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువ శాతం ఆదివాసులే నివసిస్తున్నారు. ఇది పూర్తిగా 100% షెడ్యూల్ ప్రాంతం. షెడ్యూల్ ప్రాంతాల్లో ఆదివాసీ చట్టాలు అమల్లో ఉన్నాయి. అయితే ఇవి ఎలా అమల్లో ఉన్నాయంటే కేవలం పేపర్లకు మాత్రమే పరిమితం అయిపోతూ ఉన్నాయి. సుప్రీంకోర్టు జీవోలు కానీ హైకోర్టు జీవోలు కానీ అలా కాకుండా ప్రత్యేకంగా ఏజెన్సీ చట్టాలు, ముఖ్యంగా 1/70 చట్టం ఈ ప్రాంతంలో అమల్లో ఉంది. మరి 1/70 చట్టం ప్రకారం భూ బదలాయింపులు అనేటటువంటివి నాన్ ట్రైబల్ నుంచి నాన్ ట్రైబల్కి కానీ ట్రైబల్ నుంచి నాన్ ట్రైబల్ కూడా జరగకూడదు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ముందు ఒక నాన్ ట్రైబల్ ఎంక్రోచ్మెంట్ అక్రమ కట్టడాలు కడుతున్నాడు. దానికి ఎమ్మెల్యేలు మరి ఆదివాసుల కోసం మాట్లాడేటువంటి వాళ్ళు మీరే ఉన్నారు కదా మాకు. మరి మీరు కూడా నాన్ ట్రైబల్ గురించి మాట్లాడితే ఆదివాసుల గురించి మాట్లాడేది ఎవరు? ఆదివాసీ చట్టాలను అమలు చేసేది ఎవరు? ఆదివాసీ జీవాలు పోకుండా ఆపేది ఎవరు? ఆదివాసీ ప్రాంతం అన్యాక్రాంతం అవ్వకుండా చూసేది ఎవరు? ఈ ప్రాంతంలో మేజర్ సమస్య ఏంటంటే భూ సమస్యలు. ఆదివాసీ భూములన్నీ కూడా కబ్జాలకు గురవుతున్నాయి. ఎలా కబ్జాలు చేస్తున్నారంటే మైదాన ప్రాంతం నుంచి ఇక్కడికి వస్తున్నారు, ఆదివాసులు మభ్యపడుతున్నారు, 2 రోజులు ఉంటామంటున్నారు, 2 రోజుల తర్వాత బిల్డింగ్ కడుతున్నారు. మేము దీని మీద స్థానిక అధికారులకు పెడుతున్నాము. అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, పంచాయతీ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎన్ని సార్లు అప్లికేషన్స్ పెట్టినా చూసి చూడనట్టు పోతున్నారు కానీ ఏ రకమైన చర్యలు తీసుకోవట్లేదు. ఇటీవల సుప్రీంకోర్టు, గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కొన్ని ఆర్డర్స్ పాస్ చేసింది. ఏజెన్సీ ప్రాంతంలో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ ఎంక్రోచ్మెంట్స్ ఉంటే వాటిని తొలగించాలని చెప్పేసి ఉత్తర్వులు జారీ చేసింది. కానీ హడావుడిగా మారేడుమిల్లిలో మరియు రంపచోడవరంలో 2-3 ఎంక్రోచ్మెంట్ తొలగించి మిగతా అన్ని చోట్ల ఎంక్రోచ్మెంట్స్ని గుర్తించి వాటిని కూల్చకుండా ఈ రెవెన్యూ అధికారులు చూస్తూ ఉన్నారు. ఇదే మన గంగవరం మండలంలో చూసినట్లయితే ఎంఆర్ఓ గారికి అప్పీల్ పెడితే సుమారుగా 300కు పైగా అక్రమ కట్టడాలు జాబితా ఇచ్చారు. మరి ఆ 300 అక్రమ కట్టడాలు ఎందుకు కూల్చలేదని మేము ప్రశ్నిస్తున్నాం. ఇక్కడ ఏం జరుగుతుందంటే అక్రమ కట్టడాలు కూలుస్తున్నారు. ఇక్కడ 1/70 చట్టం వైలేషన్ అధికారులు పాలిట వరంగా మారుతుంది. ఎందుకంటే వాళ్ళు కూల్చకుండా ఉండటానికి వీళ్ళకి ముడుపులు ఇస్తున్నారు. ఆ ముడుపులు తీసుకుని అధికారులు కాలయాపన చేస్తున్నారు. దీన్ని పై అధికారి కానీ ఆ పై అధికారి కానీ వీళ్ళ కింద స్థాయి అధికారులకు ఎటువంటి చిత్తశుద్ధితో పనిచేసే విధంగా వీళ్ళకి ఆర్డర్స్ పాస్ చేయటం లేదు. కాబట్టి అంటే ఈ చిన్న స్థాయి అధికారులు కూడా జేబులు నింపుకుంటూ ఇలాగే ఉంటారు, వీళ్ళు అడుగుతూనే ఉంటారు, ఇక వీళ్ళు వస్తూనే ఉంటారు, రాటలు పేలుతూనే ఉంటారు. ఈలోపు నేను మారిపోతాను, తర్వాత ఇంకో అధికారి వస్తాడు, ఆయన చూసుకుంటారు అనేటటువంటి నిర్లక్ష్య ధోరణితో ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పంచాయతీ డిపార్ట్మెంట్ కానీ పనిచేస్తున్నారు.